బైబిల్ మొదటి నుండి చివరిదాకా ఒకే ఒక ఏకరూపక గాథను వివరించే అనేక గ్రంథాల సంకలనం. అయితే ఆ గ్రంథాలన్నీ వేర్వేరు సాహితీ శైలి కలిగి ఉన్నాయి.
ఆలోచించు, ఒక పుస్తకాల షాపులోకి వెళితే అక్కడ ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్క రకమైన సాహిత్యం కనిపిస్తుంది కదా. అక్కడ చరిత్ర గ్రంథాలు, పద్య సాహిత్యం, సృజనాత్మక రచనలు ఇలా వేరువేరుగా ఉంటాయి. మీరు ఒక విభాగంలోకి వెళ్ళి ఒక పుస్తకం బయటికి తీశారంటే దాని విషయంలో కొన్ని ప్రత్యేకమైన ఉద్దేశాలు కలిగి ఉంటారు. దానిలో మీరు ఎదురుచూసే ప్రత్యేకమైన విషయాలు ఉంటాయి.
అవును, అవన్నీ సాహిత్య రచనలే గాని వాటిలో ప్రతిదీ మీతో విభిన్నంగా సంభాషిస్తాయి.
బైబిల్ విషయంలో కూడా ఇదే వాస్తవం. ఒక గ్రంథం ఎలాంటి శైలిలో రాసి ఉందో గమనించకపోతే ప్రతి పుస్తకం యొక్క గొప్పతనాన్ని పోగొట్టుకుంటాం.
సరే, బైబిల్లోని వివిధ రకాల సాహితీ శైలి, వాటి వివరాలు చూద్దాం.
మొట్టమొదటిగా వివరణాత్మక శైలి, అది బైబిల్లో 43% రాసి ఉంది. తరువాతిది పద్య సాహిత్యం, ఇది 33% ఉంది. ఆ మిగిలిందంతా మనం ఉపన్యాస శైలి అని పిలిచేది, ఇది 24% ఆక్రమించింది.
అయితే బైబిల్లో దాదాపు సగం వరకు వివరణాత్మక శైలే.
ఇదేదో కాకతాళీయంగా జరిగింది కాదు. విశ్వవ్యాప్తంగా మానవ భావమార్పిడి విధానాల్లో కథలు చాలా ప్రధానమైనవి. కథారూపంలో సమాచారాన్ని అందుకోవడానికి మన మెదడు సరిగ్గా రూపొందించబడింది.
కథలు సరదాగా ఉండి ఆనందాన్ని కలిగిస్తాయి. ఎందుకని?
ఎందుకంటే కథలు జీవితంలో అక్కడక్కడా యాదృచ్ఛికంగా జరిగే సంఘటనలను తీసుకుని వాటిని ఒక వరుసలో ఏర్పాటు చెయ్యడం ద్వారా వాటికి ఒక అర్థాన్ని సంతరింపజేస్తాయి. వాటన్నిటినీ కలిపి చూసినప్పుడు వాటి అర్థం, ఉద్దేశం బాగా గ్రహించగలం.
అయితే మరి వీటన్నింటినీ కలిపి ఉంచేది ఏది?
మంచి కథల్లో సాధారణంగా ఏదో ఒకటి చేయాలని కోరుకునే పాత్రలుంటాయి. ఈ పాత్రల ద్వారా రచయిత మనం ఎవరం, లేక జీవితంలో ఏది ప్రాముఖ్యమైంది అనే క్లిష్టమైన ప్రశ్నలకు జవాబులు పరిశోధించడానికి పూనుకుంటాడు.
ఒక మంచి కథలో మన జీవితాల్లో చూస్తున్న విధంగానే ఏదో ఒక సంఘర్షణ, మనం అధిగమించాల్సిన ఒక సవాలు లాంటివి కనిపిస్తాయి.
అది మన జీవితంలో ఎదుర్కొంటున్న సవాళ్లను గురించి ఆలోచించడానికి ప్రోత్సహిస్తుంది. ఉదాహరణకి, ఎందుకు ఈ లోకంలో ఇంత బాధ, నిరాశ ఉంటున్నాయి, వాటి విషయంలో మనం ఏం చేయగలం లాంటివి. అలాగే కథలు ఏదో ఒక విధమైన తీర్మానంతో ముగుస్తాయి. ఆ విధంగా మన స్వంత జీవితానికి అవి నిరీక్షణ కలిగిస్తాయి.
అయితే బైబిల్ గాథల్లో ఉన్న పాత్రలు కూడా నేనెలా జీవించాలో చూపిస్తున్నాయా?
లేదు, వాటి అసలు ఉద్దేశం అది కాదు. బైబిల్లో చాలా పాత్రలు తీవ్రమైన తప్పిదాలతో నిండి ఉన్నాయి. నువ్వు వారిలాగా ఉండకూడదు, కానీ మనల్ని మనం వారిలో చూసుకోవాలి. అలా చూసుకున్నప్పుడు మన జీవితాలను, వాటిలోని వైఫల్యాలను ఒక కొత్త కోణంలో దర్శించగలుగుతాం. మనకు తెలియకుండానే ఆ కథలు మనల్ని ప్రభావితం చేసి ఈ లోకం పట్ల, సాటి మనుషుల పట్ల, మనపై మన పట్ల మన దృక్పథాన్ని మారుస్తాయి.
అంటే బైబిల్లో రకరకాల కథనాత్మక రచనలున్నాయన్నమాట.
ఉదాహరణకి 4 సువార్తల్లో ఉన్నట్టు చారిత్రక కథలు, కథనాత్మక ఉపమానాలు, చిన్న చిన్న జీవిత గాథలు, వాటన్నింటినీ మనం తర్వాత వచ్చే వీడియోల్లో చూడవచ్చు.
సరే, తరువాతి శైలి పద్యకావ్యాలు. దీన్ని చాలామంది అంతగా చదవరనుకో.
అయితే బైబిల్లో ప్రతి 3 అధ్యాయాల్లో ఒకటి పద్యకావ్యం.
అవును, ఎందుకు అంత పద్య సాహిత్యం ఉంది?
ఎందుకంటే పద్యకావ్యాలు ఒక లోతైన సృజనాత్మకమైన భాషలో చిత్రీకరించబడి మనం ఈ లోకాన్ని విభిన్నంగా దృష్టించడానికి దోహదం చేస్తాయి. పద్యకావ్యాలు ఎక్కువగా రూపకాలంకారం వాడడం ద్వారా మీ భావోద్రేకాలను, ఊహాత్మక శక్తిని రేకెత్తిస్తాయి.
ఓహో, చాలా కల్పనా సాహిత్యం. కానీ మనం ఏం చేయాలో నేరుగా చెబితే సరిపోదా?
ఆహా, ఒక్కసారి దాని గురించి ఆలోచించు. జీవితంలో మనం మానసికమైన కొన్ని గాడులు ఏర్పరచుకుంటాం. మన ఆలోచనలన్నీ మనకు బాగా అలవాటైన ఆ గాడుల్లోనే రూపుదిద్దుకుంటాయి. మన తర్కం, హేతుబద్ధ వాదనతో వాటిని అధిగమించలేం. మంచి పద్యకావ్యాలు నీ సాధారణ ఆలోచనా విధానం నుండి నిన్ను వేరొక కొత్త ప్రాంతంలోకి బలవంతంగా తోసుకువెళ్తాయి.
అంటే ఏమార్చుతాయన్నమాట.
బైబిల్లోని పద్యకావ్యాల్లో వేర్వేరు రకాలున్నాయి. రకరకాల గీతాలతో నిండిన కీర్తనల గ్రంథం, జ్ఞాన సాహిత్య గ్రంథాల్లో ప్రతిబింబించే పద్యకావ్యం, ప్రవక్తల గ్రంథాల్లో తీవ్రమైన ఎదురాడే ధోరణితో కూడిన పద్యగీతాలు మొదలైనవి.
సరే, ఇక చివరి పెద్ద సాహిత్యాన్ని మనం ప్రసంగశైలి అని పిలుస్తాం. ఇది బైబిల్లో నాలుగో వంతు భాగాన్ని ఆక్రమించింది. మరి వాటి సంగతేంటి?
వాటిలో ప్రసంగాలు, ఉత్తరాలు, వ్యాసాలు ఉన్నాయి. దీని దృష్టంతా కొన్ని అంశాలు లేక తలంపుల్ని పోగుచేసి వాటిని ఒకే వరుసలో ఉండే వాదనగా చేయడం. అది మనల్ని తప్పనిసరిగా జవాబులు వెతకాల్సిన ప్రశ్నల వైపుకు నడిపిస్తుంది. నువ్వు దీని గురించి ఆలోచించావా? ఈ విషయం ఆ వేరొక అంశంతో ఏ విధంగా కలుస్తుందో నువ్వు ఆలోచించాలి. నువ్వు అలా చేస్తే అప్పుడు దాని ఫలితం ఇదే అని నీకు తెలుస్తుంది. అందువలన బహుశా నువ్వు ఇప్పుడు చేస్తున్నది ఆపివేస్తే దీని ఫలితం వేరే విధంగా వస్తుందేమో.
అంటే నువ్వు నన్ను హేతుబద్ధతతో ఒప్పిస్తున్నావన్నమాట.
అవును, ప్రసంగం ఎప్పుడూ నిన్ను తర్కబద్ధంగా, స్థిరంగా ఆలోచించేలా చేసి దాని విషయమై ఏదో ఒక చర్య తీసుకునేలా చేస్తుంది. బైబిల్ వచ్చిన కవిత్వం ధర్మశాస్త్ర గ్రంథాల్లో, జ్ఞాన సాహిత్య గ్రంథాల్లో, అపోస్తులు రాసిన ఉత్తరాల్లో మనం చూడవచ్చు.
అంటే బైబిల్లోని ప్రతి పుస్తకం ఒక సాహితీ శైలిలో రాయబడిందా?
లేదు, నిజానికి చాలా పుస్తకాలలో ఒక ప్రాథమిక సాహిత్య శైలి కనిపిస్తుంది. ఉదాహరణ వివరణాత్మక శైలి. అయితే ఆ వివరణాత్మకంలోనే అంతర్లీనంగా పద్యకావ్యాలు, ఉపమానాలు, ధర్మశాస్త్ర నియమాలు ఇమిడి ఉంటాయి. బైబిల్లోని ప్రతి పుస్తకము వివిధ సాహితీ శైలుల ప్రత్యేక మేళవింపుగా కనిపిస్తుంది.
అయితే ఆ గ్రంథాన్ని సరిగ్గా చదవాలంటే నాకు ప్రతి విధమైన సాహితీ శైలి గురించి, దాని పని విధానం గురించి తెలిసి ఉండాలన్నమాట.
ఆ విధంగా నువ్వు దేనిపై నీ మనసు లగ్నం చెయ్యాలి, ఏ ప్రశ్నలు అడగాలి అని గ్రహించగలుగుతావు. మనం ఒక్కొక్క విభాగాన్ని వివరంగా చూసే ముందు బైబిల్ సాహిత్యంలో అన్నింటినీ ఏకం చేసే మరొక అంశం ఉంది. అది నిజంగా చాలా ప్రాముఖ్యమైంది, అద్భుతమైంది. మన తరువాతి వీడియోలో దాన్ని చర్చించుకుందాం.